రేపు జరగబోయే ప్రజాగళం భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన కలిసి ముగ్గురు పార్టీల అధినేతలు ఈ యొక్క సమావేశానికి వస్తున్నారు. సాయంకాలం మూడున్నర నుంచి కార్యక్రమం ప్రారంభమవుతుంది. సంస్కృత కార్యక్రమాలతో పాటు సుమారు నాలుగున్నర ప్రాంతంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వేదికపైకి వస్తారు. నరేంద్ర మోడీ గారితో పాటు మన పూర్వ మా అధ్యక్షులు తెలుగుదేశం అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే మూడు పార్లమెంట్లు విశాఖపట్నం, అనకాపల్లి, విజయనగరం సంబంధించిన పార్లమెంట్ అభ్యర్థులు, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థులు అందరూ కూడా ఈ సమావేశానికి వస్తారు. మొత్తం సభా ప్రాంగణం అంతా కూడా సుమారు రెండు లక్షల మందిని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఆ విధంగా మన ఏడు నియోజకవర్గాల నుంచి భారీగా విశాఖపట్నం నుంచి కూడా జనాలు తరలిస్తున్నారు. మూడు పార్టీలకు సంబంధించిన శ్రేణులు ఇక్కడ రావటం, ఒక మంచి వాతావరణం నెలకొల్పటం, రాబో ఎన్నికల్లో అద్భుతమైన విజయానికి ఇది ఒక సంకేతంగా ఈ యొక్క ప్రజాగళం కార్యక్రమం ఉండబోతుంది. ఈ కార్యక్రమంలో అనేక రకాల ఉపన్యాసాలతో పాటు ప్రధాన నరేంద్ర మోడీ మన ప్రాంతానికి జరగబోయే మంచి గురించి, అభివృద్ధి గురించి, అభివృద్ధి నమూనా రాజకీయాలను మనందరికీ వివరిస్తారు. అలాగే రాబో కాలంలో ఎన్డీఏ ఎజెండా కూడా ఈ కార్యక్రమం నుంచి మనం బయటకు చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారిని చూడటానికి తప్పనిసరిగా రావాలని ఇదే మా ఆహ్వానం. అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా వస్తున్నారు. ముగ్గురు అధినేతలు ఒకే వేదిక పైన ఉండటం మనందరికీ కన్నుల పండుగ ఉంటుంది. కనుక అందరూ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, ఈ కార్యక్రమానికి విచ్చేసి దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈ ప్రాంతానికి సంబంధించిన మన పార్లమెంట్ సభ్యులు శ్రీ సీఎం రమేష్ గారు ఏదైతే అద్భుతంగా ఇప్పటివరకు క్యాంపెయిన్ నడుస్తుందో ఇది ఇంకొక లెవెల్కి తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. అందరు అభ్యర్థులకి ఉపయోగపడుతుంది. గ్లాసు, కమలం, సైకిల్ మూడు గుర్తులు కూడా ప్రజల్లోకి వెళ్ళడానికి ఈ యొక్క ప్రజాగళం ఉపయోగపడుతుంది. కనుక మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
అనకాపల్లి నియోజకవర్గంలో జరగబోతా ఉంది. అది కూడా ప్రపంచవ్యాప్తంగా ఒక మహోన్నతమైనటువంటి పరిపాలన అందించినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అనకాపల్లి రేపు ఆరో తారీఖున సాయంత్రం రాబోతా ఉన్నారు. ఆయనతో పాటుగా మరి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా మోడీ గారితో పాటు ఈ సభలో పాల్గొబోతా ఉన్నారు. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో మరి భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా బలపరిచినటువంటి అభ్యర్థులు ఈవేళ ఆంధ్రప్రదేశ్లో ఈవేళ పోటీ చేస్తా ఉన్నారు. అందులో భాగంగా అనకాపల్లి పార్లమెంటు స్థానానికి బీజేపీ తరఫున సీఎం రమేష్ గారిని ఇక్కడ నిల్చోవడం అందరికీ తెలిసిందే. మరి సీఎం రమేష్ గారి అభ్యర్థిత్వాన్ని బలపరచడానికి ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇక్కడ అనకాపల్లి రావడం అనేటువంటిది నిజంగా ఆనందదాయకం, గర్వకారణం. ఎందుకంటే మన ప్రాంతంలో ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి నా అభ్యర్థిని మీరందరూ కూడా మద్దతు ఇవ్వండి అని తెలియజేయడం, మనందరం విన్నవించుకోవడం అనేటువంటిది మన అందరికి కూడా గర్వకారణంగా భావిస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ఇక్కడ పరిపాలనా అధ్యక్షుడిగా పేరుగాంచినటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారు ఇవాళ నీతివంతమైనటువంటి పరిపాలన అందించాలని పోరాటాలు చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు సంయుక్తంగా రేపు ప్రజలను ఉద్దేశించి ఇక్కడ ప్రసంగించబోతా ఉన్నారు. మరి ఇందులో భాగంగా ప్రధానంగా అనకాపల్లి పార్లమెంటు స్థానంలో ఏడు నియోజకవర్గాలు, ఏడు నియోజకవర్గాల్లో కూడా జనసేన మరియు తెలుగుదేశం పార్టీ ఈ ఇద్దరు కూడా సంయుక్తంగా అభ్యర్థులు ఉన్నారు. ఆ అందరు అభ్యర్థుల గెలుపు కోసం అదేవిధంగా అరకు పార్లమెంటు స్థానం కానీ, విశాఖపట్నం పార్లమెంటు స్థానం కానీ, ఈ ఉమ్మడి విశాఖ జిల్లాలో ఉండేటువంటి అభ్యర్థులందరినీ కూడా గెలిపించాలని చెప్పి ఈ ఎన్నికల ప్రచార సభని పెద్ద ఎత్తున ఇక్కడ అనకా